Good morning to all. నేను లేచాను ఫ్రెండ్స్, వాకింగ్ కూడా అయిపోయింది అది. మరి మీరు కూడా వాకింగ్ చేయండి లేచి, ఎందుకంటే మనిషికి వాకింగు, మన బైకుకు సర్వీసింగ్ చాలా ఇంపార్టెంట్ జనరేషన్లో. ఎందుకంటే బైకుకు సర్వీసింగ్ చేపిస్తే అది మనకు ఏంటంటే మైలేజ్ ఇస్తుంది, పికప్ ఉంటుంది, రన్ ఉంటుంది. అట్లా మనం ఎక్కడ వెళ్ళాలని సహాయపడుతుంది, జల్దీ వెళ్ళిపోతాం అర్జెంట్లీ. అట్లా బాడీ కూడా ఏంటంటే కొద్దిగా వ్యాయామం చేస్తే, వాకింగ్ చేస్తే, అంటే వ్యాయామం చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, యోగా చేయండి, ఏదైనా కానీ బాడీ కొద్దిగా పని అనేది ఎర్లీ మార్నింగ్ పెడుతుందంటే బిగుసుకునే నరాలు, ఎముకలు అన్నీ ఒక దగ్గర వెళ్ళి ఫ్రీ అయిపోతాయి అన్నమాట. ఇట్లా ఫ్రీగా ఉంటాయి అన్నమాట. సరే ఫ్రెండ్స్, మనకు ఇక ఒక చిన్న విషయం ఏంటంటే ఇప్పుడు ఒక మంచి చెడు గురించి మాట్లాడుకుందాం. ఇక అందరికీ తెలిసిందే, మంచి అంటే ఎన్నో విధాలుగా వర్ణించుకోవచ్చు మంచి చెడు అంటే. ఇప్పుడు ఒక బోయవాడు ఒక పక్షి మరణం వల్ల ఆయన లోపల మార్పు చోటు చేసుకొని ఏమైందంటే ఒక వాల్మీకిగా మారి ఒక రామాయణం రాసిండు. అంటే so is great for the people. అట్లా మన లోపల కూడా మార్పు ఏంటంటే ఇప్పుడు ఒక రావణాసురుడు మంచి అత్యుత్తమైన శివుని భక్తుడు, ఒక శూర్పణఖ చెడు అహంకారపు మాట విని రాముని పట్ల మూర్ఖత్వం వహించిండు సీతమ్మ తల్లి పట్ల. అట్లా అంటే ఆయన మించిన ప్రపంచంలో లేడు. The devotional ని శివునికి చాలా ఇంపార్టెంట్ అయిన భక్తుడు అనమాట శంకరుడు. శంకరునికి రావణాసురుడు చాలా ఇంపార్టెంట్ అయిన భక్తుడు. అట్లా మంచి చెడు అనేది మనము నడుస్తున్నప్పుడు ఒక అడుగేసేటప్పుడు కూడా ఒక మంచి ఆలోచన ఉంటుంది, చెడు ఆలోచన వస్తుంది. అయితే మన లోపల మార్పు చోటు చేసుకునేది ఎట్లా అంటే నీ character change for your character అన్నది ఒక స్టెప్ నుంచే మొదలవుతుంది అనమాట. ఒక అడుగు వేస్తుంటుంది చూడు, ఒక మార్పు చోటు చేసుకుంటుంది మనిషికి. ఎన్నో అడుగులు వేస్తున్నాం, లక్షల అడుగులు వేస్తున్నాం, రోజు వేల అడుగులు వేస్తున్నాం, వందల కిలోమీటర్ ప్రయాణం చేస్తున్నాం, ఎన్నో గమ్యాలు చేరుతున్నాం. కానీ because not changing for the మన ఇన్ మన క్యారెక్టర్ చేంజ్ అవుతలేదు అక్కడ. అయితే ఆ సందర్భం వస్తుంది, వచ్చినప్పుడు దాన్ని కంపల్సరీ మనం సద్వినియోగం చేసుకోవాలి. Use for the change in time of your character. ఆ స్టెప్ వేసేటప్పుడు ఆ స్టెప్పుకు అనుకూలంగా మనకు అవకాశం వస్తుంది ఫ్రెండ్స్, గమనించాలి. అంటే మనకు ఎట్లా అర్థమైంది ఇప్పుడు ఒకటి ఒక వాల్మీకి తీసుకున్నాం, రైట్ హ్యాండ్కి వెళ్ళి లెఫ్ట్ హ్యాండ్కి వెళ్ళి థింకింగ్ ఫర్ the రావణాసురుని తీసుకున్నాం. అంటే సమాజంలో వీళ్ళు చాలా మంచి, చాలా మంచి పేరున్న వాళ్ళనమాట. ఎందుకంటే ఒక ఆయన కావ్యాన్ని రచించిండు రామాయణాన్ని, ఒక ఆయనేమో అత్యుత్తమైన శంకరుని భక్తుడు. అట్లా okay peoples, meet by tomorrow. జర మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends, RAJESH BODDUPALLI CHANNEL. Share చేయండి, కామెంట్స్ కూడా చేయండి, రెస్పాన్స్ ఇస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, నా చిన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరని చెప్పి మనవి చేస్తున్నా ఫ్రెండ్స్. బాయ్.